Hi friends, good evening. మనము హిస్టరీలో దక్షిణ భారత రాజ్యాల గురించి తెలుసుకుంటున్నాం. పల్లవుల గురించి ఆల్రెడీ అయిపోయిందండి క్లాసు. ఎవరైనా చూడని వాళ్ళంటే వెళ్ళి చూడండి. ఈరోజు మనము పశ్చిమ చాళుక్యుల గురించి తెలుసుకుందాం. ఈ పశ్చిమ చాళుక్యులు క్రీస్తు శకం ఏడు నుంచి ఎనిమిది వరకు పాలించారు. రాజధాని వచ్చేసి బాదామి, వాతాపి, బాదామి లేదా వాతాపి. ఇది ఎక్కడ ఉంది? కర్ణాటక, కర్ణాటక బీజపూర్ అన్నమాట. కర్ణాటక బీజాపూర్ దగ్గర ఉంది. అయితే ఈ పశ్చిమ చాళుక్యులు అనే పేరు, చాళుక్యులు అనే పేరు ఎక్కడి నుండి వచ్చిందంటే చులకము అంటే అరచేయి. చులకము అంటే ఏంటి? అరచేయి. అక్కడ నుండి చులకము అనే పేరు నుంచి చాళుక్య అనే పదము వచ్చిందని మనకు తెలుస్తుందన్నమాట. చులకము అంటే ఏంటి? అరచేయి అని అర్థం. చాణక్య అనే పేరు బ్రహ్మదేవుడి యొక్క చులకము నుండి వచ్చింది అని చాళుక్య అనే పదం వచ్చి చా చాణక్య అనే పదం బ్రా బ్రహ్మదేవుడి యొక్క చులకము నుండి వచ్చింది అని చెప్తారు. ఆ చులకం నుండి వచ్చింది చాళుక్య అనే పదం వచ్చింది. అయితే విక్రమదేవ చరితలో ఈ బిల్హనుడు చెప్పడం జరిగింది. విక్రమాంక దేవ చరిత ఎవరు రాశారు? బిల్హనుడు. ఈ బిల్హనుడు విక్రమాంక దేవ చరితలో ఈ విధంగా చెప్పడం జరిగిందనమాట. పశ్చిమ చాళుక్యులు, పశ్చిమ చాళుక్యులు చక్రవర్తులు ఏ విధంగా పశ్చిమ చాళుక్యులు ఉన్నారు, ఎవరా చక్రవర్తులు అనేది ఇప్పుడు మనము తెలుసుకుందాం. జయసింహ వల్లభుడు. ఈ పశ్చిమ చాళుక్య స్థాపకుడు వచ్చేసి జయసింహ వల్లభుడు. ఆ తర్వాత వచ్చింది రణరగుడు. ఆ తర్వాత మొదటి పులకేసి. ఈ మొదటి పులకేసి మొదటి పులకేసి రాజధాని వచ్చేసి బాదామి, బిరుదు రణవిక్రమ. నెక్స్ట్ వచ్చింది మొదటి పులకేసి తర్వాత రెండవ పులకేసి, రెండవ సారీ మొదటి పులకేసి తర్వాత కీర్తివర్మ వచ్చాడు. ఈ కీర్తివర్మ మంగళేశుడు మంగళేశుడు ఓడించింది. కీర్తివర్మను ఓడించింది ఎవరు? మంగళేశుడు. నెక్స్ట్ ఆ తర్వాత రెండవ పులకేసి ఆరు వందల తొమ్మిది నుంచి ఆరు వందల నలభై రెండు తర్వాత రెండవ కీర్తివర్మ. ఫస్ట్ జయసింహుడు వచ్చేసి స్థాపకుడు అయితే, ఆ తర్వాత రణరగుడు, ఆ తర్వాత మొదటి పులకేసి కీర్తివర్మ, రెండవ పులకేసి, రెండవ కీర్తివర్మ, మొదటి పులకేసి. మనకి ఇక్కడ ఇదంతా ఏమి ఇవ్వలేదు ఫ్రెండ్స్. స్థాపకుడిని అయితే గుర్తుపెట్టుకోండి. ఎవరు ఈ పశ్చిమ చాళుక్యుల యొక్క స్థాపకుడు అని అంటే జయసింహ వల్లభుడు అనమాట. ఆ తర్వాత ఇందులో గొప్పవాడు వచ్చేసి రెండవ పులకేసిగా చెప్పుకోవచ్చు మనము. ఆరు వందల తొమ్మిది నుంచి ఆరు వందల నలభై రెండు వరకు ఇతని పరిపాలన అనేది కొనసాగించడం జరిగింది. ఇతని బిరుదు ఏంటి? పరమేశ్వర. ఇతని బిరుదు ఏంటంట? పరమేశ్వర అనే బిరుదు కలదు ఇతనికి. శాసనం ఐహోలు శాసనం ఎవరు వేయించారు? రవికీర్తి. ఇతని ఇతని గురించి తెలియజేసే శాసనం ఏంటి? ఐహోలు శాసనం. ఈ శాసనాన్ని వేయించింది రవికీర్తి. మంగళేశుణ్ణి ఓడించెను.
ఈ శాసనంలో మంగళేశుడిని ఓడించాడు అనేసి ఈ ఐహోలు శాసనంలో తెలవ తెలియజేయడం జరుగుతుంది. తర్వాత కాదంబుల్, కొంకన్, మౌర్యులు మౌర్యగాంగుల్ని ఓడించాడు. ఇంకా ఎవరెవరిని ఓడించాడు? ఈ రెండవ పులకేసి కాదంబుల్ని ఓడించాడు, కొంకన్ని ఓడించాడు, మౌర్యులని, గాంగులని కూడా ఓడించడం జరిగింది. కళింగ ప్రాంతంని కూడా ఓడించాడు ఇతను. అదేవిధంగా కళింగ ప్రాంతంని కూడా ఓడించడం జరిగింది. మొదటి మహేంద్రవరము మొదటి మహేంద్రవర్మను పుల్లలూరు యుద్ధంలో ఓడించి చంపెను. మొదటి మహేంద్రవర్మను మనం పల్లవుల్లో చదువుకున్నాం ఫ్రెండ్స్. మొదటి మహేంద్రవర్మని పుల్లలూరి యుద్ధంలో ఓడించెను. అది ఏ టైం పీరియడ్ అంటే ఆరు వందల ముప్పైలో. పుల్లలూరి యుద్ధం ఎప్పుడు జరిగింది? ఆరు వందల ముప్పైలో పుల్లలూరి యుద్ధంలో ఓడించెను. వెంగి అనే ప్రాంతం స్వాధీనం చేసుకున్నాడు. ఈ మొదటి మహేంద్రవర్మని చంపి వెంగి అనే ప్రాంతాన్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ తర్వాత కుబ్జ విష్ణువర్ధనునికి ఇచ్చాడు. ఈ వెంగి ప్రాంతాన్ని ఎవరికి ఇచ్చాడు? కుబ్జ విష్ణువర్ధనునికి ఇచ్చాడు. ఈ కుబ్జ విష్ణువర్ధనుడు ఎవరు? ఈ మొదటి ఈ కుబ్జ విష్ణువర్ధనుడు ఎవరు అనంటే రెండవ పులకేశి యొక్క తమ్ముడు అనమాట. నర్మదా యుద్ధంలో హర్షుణ్ణి కూడా ఓడించాడు. నర్మదా యుద్ధంలో హర్షుణ్ణి కూడా ఓడించడం జరిగింది. మొదటి నరసింహవర్మ చేతిలో ఇతను మరణించాడు. ఏ యుద్ధంలో మరణించడం జరిగింది? మణిమంగళ యుద్ధంలో మరణించడం జరిగింది. ఇది ఎప్పుడు జరిగింది? ఆరు వందల నలభై రెండులో ఈ యుద్ధం అనేది జరిగింది. అప్పుడు ఎవరు చనిపోయారు? రెండవ పులకేసి మణిమంగళ యుద్ధంలో చనిపోయాడు. పుల్లలూరు యుద్ధంలో మొదటి మహేంద్రవర్మని ఓడించి అక్కడున్న వెంగి ప్రాంతాన్ని స్వాధీనం చేసుకున్నాడు. మొదటి నరసింహవర్మ చేతిలో ఈ మొదటి మహేంద్రవర్మ యొక్క కొడుకే మొదటి నరసింహవర్మ అన్నమాట. ఈ మొదటి నరసింహ చేతిలోనే మణిమంగళ యుద్ధంలో రెండవ పులకేసి చనిపోవడం జరిగింది. తర్వాత వచ్చింది మనకి రెండవ కీర్తివర్మగా చెప్పుకోవచ్చు. రెండవ కీర్తివర్మ రాష్ట్రకూటుల్ని ఓడించాడు. రెండవ కీర్తివర్మ ఎవరిని ఓడించాడు? రాష్ట్రకూటుల్ని. వీరి యొక్క పరిపాలన ఏ విధంగా ఉంది అని అంటే అంటే పశ్చిమ చాళుక్యుల యొక్క పరిపాలన ఏ విధంగా ఉంది అని మనం ఇప్పుడు తెలుసుకుందాం. సామ్రాజ్యం రాష్ట్రాలు, సామ్రాజ్యాన్ని రాష్ట్రాలుగా, రాష్ట్రాలని విషయాలుగా, విషయాలను నాడులుగా, నాడులని వచ్చేసి గ్రామాలుగా, గ్రామాలకు అధిపతిని గ్రాముండ, లెక్కలు చూసే వ్యక్తిని ఏమంటారు? కరణం అనేవారు. ఈ రాష్ట్రకూటుల ఈ పశ్చిమ చాళుక్యుల కాలంలో లెక్కలు చూసే వ్యక్తిని కరణం అనేవారు. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ బిట్. చక్రవర్తి దవ్య దైవాంశ సంభూషుడిగా ఉండేవాడు. చక్రవర్తిని ఎలా చూసేవారు? దైవాంశ సంభూతుడిగా ఉండేవాడు. పృథ్వీవల్లభ అనే పేరు కలదు చక్రవర్తికి. ఇంకా ఏం పేరు కలదు? పృథ్వీవల్లభ అనే పేరు కూడా కలదు. పన్నులని విధించేవారు. పశ్చిమ చాళుక్యుల రేవు పట్టణం వచ్చేసి రేవతి. పశ్చిమ చాళుక్యుల యొక్క రేవు పట్టణం ఏంటి? రేవతి. బ్రాహ్మణులకి పద్నాలుగు రకాల విద్యలలో ఆరితేరిన వారు అని సియుకే అనే గ్రంథంలో తెలియజేశారు. ఈ పశ్చిమ చాళుక్యుల టైం పీరియడ్లో బ్రాహ్మణులు పద్నాలుగు రకాల విద్యలో ఆరితేరి ఉన్నారని సియుకే అనే గ్రంథంలో మనకు తెలపడం జరిగింది.
హిందూ జైన మతం ప్రాధాన్యం ప్రాధాన్యత ఇచ్చారు. హిందూ మతంకి జైన మతంకి ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఇంటి కంటే గుడి మేలు అనే భావన ఉండేది. ఈ పశ్చిమ చాళుక్యుల కాలంలో ఇంటి కంటే గుడి మేలు అనే భావన ఉండేది. శిల్పకళ ఎలా ఉంది వీరి కాలంలో? ఏ విధమైన శిల్పకళ అంటే వేషార శిల్పకళ. వేషార శిల్పకళ. పశ్చిమ చాళుక్యుల కాలంలో ఎలాంటి శిల్పకళను ఉపయోగించారు అని క్వశ్చన్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది ఫ్రెండ్స్, అది గుర్తుపెట్టుకోండి. వేషార శిల్పకళ. పట్టడగల్, ఐహోల్, బాదామి ప్రాంతాలలో ఈ శిల్పకళ కనిపిస్తుంది. ఈ వేషార శిల్పకళ ఎక్కడ కనిపిస్తుందంట? పట్టడగల్, ఐహోల్, బాదామి ప్రాంతాలలో ఈ శిల్పకళ కనిపిస్తుంది. నెక్స్ట్ మనకిప్పుడు ఇంతటితో పశ్చిమ చాళుక్యులు అనేది కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. మనం ముందు పల్లవులు చూసాం, ఇప్పుడు పశ్చిమ చాళుక్యుల గురించి కంప్లీట్గా చూసాం. ఆ తర్వాత కళ్యాణి చాళుక్యులు. ఈ కళ్యాణి చాళుక్యులు వచ్చేసి తొమ్మిది వందల డెబ్బై మూడు నుంచి ఒక వెయ్యి నూట ఎనభై నాలుగు వరకు పన్నెండు మంది చక్రవర్తులతో ఈ కళ్యాణి చాళుక్యులు పరిపాలన జరిగిందనమాట. రాజధాని ఏంటి వీళ్ళది? బసవ కళ్యాణి. రాష్ట్రకూటములను రాష్ట్రకూటుల్ని అంతం చేసి వంశస్థాపన చేశారు. ఈ కళ్యాణి చాళుక్యులు రాష్ట్రకూటుల్ని అంతం చేసి వంశస్థాపన చేయడం జరిగింది. రెండవ తైలవుడు స్థాపకుడు. ఈ కళ్యాణి చాళుక్యుల యొక్క స్థాపకుడు ఎవరు? రెండవ తైలవుడు. రెండవ కర్కుడిని చంపి రాజ్యాన్ని స్థాపించడం జరిగింది. రాష్ట్రకూటుల్లో చివరి చక్రవర్తి ఎవరు? రెండవ కర్కుడు. ఈ రెండవ కర్కుడిని చంపి మనకి ఈ రెండవ తైలవుడు క కళ్యాణి చాళుక్యాన్ని చాళుక్య వంశాన్ని స్థాపించడం జరిగింది. రెండవ తైలవుడి తర్వాత వచ్చింది సత్యాశ్రయ, ఆ తర్వాత వచ్చింది జయసింహ వల్లభ, ఆ తర్వాత సోమేశ్వరుడు, ఆ తర్వాత విక్రమాదిత్య విక్ విక్రమాదిత్య వచ్చాడు. తర్వాత సోమేశ్వరుడు సోమేశ్వరుడు ఈ సోమేశ్వరుడు వన్, సోమేశ్వరుడు టూ, ఇతనే చివరి వాడనమాట. యాదవులు హోయసాలని ఓడించారు. ఈ సోమేశ్వరుడు యాదవులని హోయస్ హోయసులని ఓడించడం జరిగింది. అయితే విక్రమాదిత్య ఒక వెయ్యి డెబ్బై ఆరు నుండి పదకొండు వందల ఇరవై ఆరు వరకు ఈ కళ్యాణి చాళుక్యుల్లో గొప్పవాడు ఎవరు అని అంటే మనకి విక్రమాదిత్యగా చెప్పుకోవచ్చు. ఇతను టైం పీరియడ్ వచ్చేసి ఒక వెయ్యి డెబ్బై ఆరు నుంచి ఒక వెయ్యి నూట ఇరవై ఆరు వరకు పరిపాలించడం జరిగింది. అయితే చోళులని హోయసులని ఓడించను చోళుల్ని హోయసులని ఓడించాడు. ఆ తర్వాత తాంజావూరు ద్వారసముద్రంని రాజధానిగా చేసుకుని పరిపాలించడం జరిగింది. ఇతను తాంజావూరుని రా ద్వారసముద్రంని రాజధానిగా చేసుకుని పరిపాలించడం జరిగింది. ఇతని కాలంలోనే రచయిత బిల్హనుడు ఉన్నాడు. ఈ విక్రమాదేవ్ విక్రమాంక దేవ చరిత్ర రాసింది బిల్హనుడు. రాజేశ్వరుడు మిత్రా మిత్రాక్షరి సారీ అండి విజ్జేశ్వరుడు మిత్రాక్షరి అనే రచన చేయడం జరిగింది. వీరి తర్వాత కాలాచుర వంశస్థులు. వీరిని బిజ్జలుడి కాలంలో బసవేశ్వరుడు వీరశైవ మతం స్థాపించారు. వీరి తర్వాత కాలం వీరి తర్వాత వచ్చిన వాళ్ళు కాలాచుర వంశస్థులు. వీ వీరిని బిజ్జలుడి కాలంలో బసవేశ్వరుడు వీరశైవ మతం స్థాపించాడు. ఆ తర్వాత వచ్చిన వాళ్ళే ఆ తర్వాత వచ్చిన వాళ్ళే వెంగి చాళుక్యులు. వీళ్ళని తూర్పు చాళుక్యులు అని కూడా అంటారు. రాజధాని వచ్చేసి వెంగి. ఇది రాజమండ్రిలో ఉంది, ఏపీ అనమాట. ఇది కుబ్జ విష్ణువర్ధనుడు. ఈ కుబ్జ విష్ణువర్ధనుడు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, రెండవ పులకేశి యొక్క తమ్ముడు అనేసి వెంగినిచ్చాడు కుబ్జ విష్ణువర్ధనునికి అనేసి చెప్పుకున్నాం కదా. కుబ్జ విష్ణువర్ధనుడు తర్వాత జయసింహవల్లభుడు, తర్వాత ఇంద్రవర్మ, తర్వాత విక్రమాదిత్య, రెండవ జయసింహవల్లభ, కొలికి విక్రమాదిత్య, విక్రమాదిత్య భీముడు, ఆ తర్వాత నాలుగవ విజయాదిత్య, చివరి వాడు వచ్చేసి రెండవ రాజేంద్రుడు. కుబ్జ విష్ణువర్ధనుడు రెండవ పులకేసి సోదరుడు అనమాట. వీరి గురించి ఏపీలో ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్, మనకంత ఇంపార్టెంట్ ఏం కాదు, జస్ట్ చూసుకుంటే సరిపోతుంది. అంటే ఎవరు స్థాపకుడు అనేది మనకు వెంగి చాళుక్య వెంగి చాళుక్యుల స్థాపకుడు వచ్చేసి కుబ్జ విష్ణువర్ధన్గా చెప్పుకోవచ్చు అనమాట మనం. ఆ తర్వాత మనకి రాష్ట్రకూటులు అనమాట నాలుగవది. ఈ రాష్ట్రకూటుల గురించి నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఇది కొంచెం పెద్ద లెసన్ కదా, మనకు బాగా లెంతీ అయిపోయింది ఈ వీడియో. నెక్స్ట్ దాంట్లో చూద్దాం friends. Thank you friends. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Yashwanth Study Circle ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends. Watch for video.